Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో నేను చూపించబోయే రెసిపీ bagara rice అండ్ నాటుకోడి పులుసు. సూపర్ కాంబినేషన్ కదండి. ఎలా చేయాలో చూపించబోతున్నాను, అది కూడా నా స్టైల్లో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయడం ఎందుకు, మరి వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కిలో వరకు నాటుకోడి చికెన్ తీసుకున్నానండి. దీని మ్యారినేషన్ కొరకు ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, టేస్ట్కి తగినంత సాల్ట్ ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ నేను పెరుగును యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. నాటుకోడి చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసినటువంటి నాటుకోడి చికెన్ నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మ్యారినేషన్ కోసము అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడు ఆలోపు మనము బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యే వరకు ఇక్కడ త్రీ నుండి ఫోర్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇందులో కొద్దిగా చెక్క, అనాస పువ్వు, కొన్ని యాలకుల లవంగాలను వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఐదు యాలకులను వేసుకుంటున్నాను. వాటితో పాటే రాతి పువ్వును కూడా వేసుకుంటున్నానండి.
ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్లోనికి వచ్చిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి మెంతి కూరని వేసుకుంటున్నాను. దీనితో పాటే కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక టూ మినిట్స్ వరకు బాగా వేపివ్వాలి. పుదీనా మెంతి కూర బాగా వేగిన తర్వాత నేను మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఫైవ్ వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను ఒక స్పూన్ వరకు ఇక్కడ అల్లం పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. అల్లం పేస్ట్ కొద్దిగా పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక టూ టమో టమోటాస్ని కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. టమోటాలు బాగా ఉడకాలండి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఈ టమోటా అనేది బాగా మెత్తబడిపోతుంది. చూడండి, గ్రేవీ అంతా బాగా చిక్కగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమోటా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక ఫోర్ వరకు బిర్యానీ ఆకులను వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేస్తున్నాను. ఈ ధనియాల పొడి వేయడం వల్ల బగారా రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక వన్ మినిట్ వరకు బాగా కుక్ చేసుకుందాము. నేను ఈ గ్లాస్తో ఒక టూ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ని బాగా కడిగేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ కొలతతో ఇప్పుడు టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి వచ్చేసి టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. చూడండి, కరెక్ట్గా నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఎసురు బాగా మరిగేంత వరకు దీన్ని అలాగే వదిలేద్దాము. ఎసురు మరగడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోనికి వేసేస్తున్నాను.
Rice వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. రైస్ను హై ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలండి. నీరు ఆవిరైపోయేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందులోనికి నేను టూ గ్లాసెసే కదండి నేను తీసుకున్నది రైస్, అందుకోసం అనేసి నేను ఒకటి వరకు మాత్రమే లెమన్ని తీసుకున్నాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ని వేసుకుంటున్నాను. దానితో పాటుగా ఇంకా కొద్దిగా ఫ్లేవర్ కోసము నేను పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము. రైస్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. కొత్తిమీరను వేసి బాగా కలుపుకుందాము. నైంటీ పర్సెంట్ వరకు రైస్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ are వరకు ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేద్దాము. ఇప్పుడు రైస్ దమ్ అయ్యేలోపు మనము ఇక్కడ ముందుగానే ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోనికి ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు నాటుకోడి పులుసును ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఒక త్రీ స్పూన్స్ వరకు మాత్రమే నేను ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనికి కొద్దిగా చెక్క, లవంగము, యాలకులను వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్లోనికి వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి నాటుకోడి చికెన్ని దీంట్లోనికి వేసేస్తున్నాను.
చికెన్ బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము వాటర్ అస్సలు వేయకూడదండి. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూతను పెట్టి అలాగే వదిలేద్దాము. చికెన్ ఉడికేలోపు నేను ముందుగానే నానబెట్టుకున్నటువంటి ఒక నేను హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకున్నానండి గసాలు మరియు కాజు, వీటిని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఆవిరి ఎంత బాగా వచ్చేస్తుందో. రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని పక్కన పెట్టుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూడండి ఇందులోనికి ఎంత వాటర్ వచ్చేసాయో. వాటర్ వేయకుండానే ఇందులోనికి వాటర్ వచ్చేసాయి చూడండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి కొద్దిగా మెంతాకును వేసుకుంటున్నాను. దాంతోపాటే కొన్ని పుదీనా ఆకులను కూడా వేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒకటి పెద్ద సైజు టమోటాని వేసుకుంటున్నాను. అన్నిటినీ బాగా కలుపుకొని మళ్ళీ ఒక్క విజిల్ టమోటా బాగా మగ్గేంత వరకు ఒక్క విజిల్ రానివ్వండి చాలు. చూడండి ఎంత చక్కగా టమోటా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోనికి అల్లం పేస్ట్ను వేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం పేస్ట్ను వన్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. దీంతో పాటుగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, వన్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు కొంచెము, నేను ముందుగానే సాల్ట్ని యాడ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు కొద్దిగా మీరు సాల్ట్ని టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి వాటర్ వేయకుండానే గ్రేవీ ఎంత చిక్కగా వచ్చేసిందో. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వేసుకున్నటువంటి మసాలా కొద్దిగా ఉడికేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు బాగా ఉడికించేద్దాము. మసాలా ఉడికిందండి. ఇప్పుడు కొంచెం మనకు కావలసినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత పులుసు కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని వేసుకున్నాను. చూడండి ఈ విధంగా ఇంకా ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసి ఇంకా దించుకో దించేసుకోవడమేనండి.
Two whistles వచ్చిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతను ఆన్ చేసుకొని చూడండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతున్నట్లుగా అనిపిస్తే మనకు చికెన్ కుక్ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఇందులోనికి నేను మిక్సీ పట్టుకున్నటువంటి గసాలు మరియు కాజు పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించేసి ఇంకా దించుకోవడమే. ఫైనల్గా నాటుకోడి పులుసు ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ బాగా తేలింది కదా. ఇప్పుడు ఒక పీస్ని పట్టుకొని చూద్దాము. చూడండి, గ్రేవీ ఎంత చిక్కగా వచ్చేసిందో, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. చూడండి, పీస్ ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా వేడిగా ఉందండి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొత్తిమీరను వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా ఎంతో రుచికరమైనటువంటి bagara rice అండ్ నాటుకోడి పులుసు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.